Hi friends, welcome to my channel. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదా, సో నేను కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఆర్డర్ పెట్టుకున్నాను Amazon లో. సో Amazon unboxing వీడియో చూద్దాము. సో మీడియం సైజ్ పెట్టాను డబ్బాలు, ఫోర్ పెట్టాను మీడియం సైజులో. ఇది నాకు సెట్ టూ ట్వంటీ రూపీస్ పడింది. అలాగే ఒక సెట్ పెద్ద డబ్బాలు కూడా ఆర్డర్ పెట్టాను. సో ముందు ఇది చూద్దాము. ఇవి చాలా మోడల్ చాలా బాగుంది. Let me open. చూడండి, మోడల్ బాగుంది అండ్ ప్లాస్టిక్ కూడా మంచి ప్లాస్టికే, గట్టిగా బాగానే ఉంది. అండ్ దీంట్లో ఒక డిఫరెంట్ షేప్లో ఇచ్చారు ఇలాగా. సో దీంట్లో మనకు ఒక స్పూన్ కూడా ఇచ్చారు. సో క్లీనింగ్కి దానికి ఈజీగా ఉండేటట్టుగా మన హ్యాండ్ దూరేటట్టు బాగుంది. ప్లాస్టిక్ కూడా బాగుంది, మూత కూడా బాగుంది. సో ఇట్లాంటివి సేమ్ సేమ్ టైప్లో ఒక ఫోర్ తెప్పించాను పచ్చళ్ళు పెట్టుకోవడానికి. ఇలా ఫోర్ ఫోర్ డబ్బాలు తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ కొద్దిగా మాగాయి, టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి, పండు మిరపళ్ళ పచ్చడి పెట్టుకోవడానికని ఆవకాయకి పెద్ద డబ్బా పెట్టాను. ఆవకాయకి రెండు పెద్ద డబ్బాలు తీసుకున్నాను.
సో ఇలా ఇది బాగా ఇట్లా వచ్చి ఇలాగా బాగుంది బాక్స్ బాక్స్గా. ఇది నాకు ప్రైస్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కొంచెం ఇది ఎక్కువ ప్రైజే, నాకు ఎగ్జాక్ట్గా ఈ ప్రైస్ గుర్తులేదు, కానీ బాగుంది. ఇవి రెండు ఆవకాయ పెట్టుకోవడానికి అని తెప్పించాను, సేమ్ సేమ్ టైప్లో. సో ఇది నేను ఈ వీక్ చేసిన Amazon షాపింగ్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. Thank you thank you for watching. Please share, like and subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, కజిన్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you.